ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు సాకే ఆదినారాయణ, బీసీ సామాజిక వర్గం. నిన్నటి రోజున SC, ST, BC, minority సంఘాలకు సంబంధించినటువంటి కొంతమంది నాయకులు ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి పల్లె రఘునాథ్ రెడ్డి సార్ తరపున ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ముదిగుబ్బ ఎంపీపీ అయినటువంటి గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్ పైన అసభ్యకరమైనటువంటి పదజాలాలు వాడారు. వాడు, వీడు, దొంగ, 420 అనేటటువంటి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడడం ఇది సమంజసం కాదు. శ్రీనివాసులు నాయక్ గారు, గంగాధర్ గారు, మీరు కూడా SC, ST, BC, మైనార్టీల కోసం పనిచేస్తున్నారు. ఎప్పుడైనా ఒకవైపు మాట్లాడే ముందు అవతల వ్యక్తి ఎవరు, ఏ పరిస్థితుల్లో ఉన్నాడు, ఏ స్థానంలో ఉండారనేది మీరు కొద్దిగా గమనించాలా. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధిని ఈ విధంగా మాట్లాడడం సరైనటువంటి పద్ధతి కాదు. మీ మాటలు మార్చుకోండి. ఏదైనా ఉంటే సామరస్యపూర్వకంగా SC, ST, BC, minority సంఘాలు మీరు కానీ మేము కానీ ఇరువైపులా వారిని కూర్చోబెట్టి పల్లె రఘునాథ్ రెడ్డి సార్ని అయితేనేమి, గొడ్డుమర్రి ఆదినారాయణ యాదవ్ గారిని అయితేనేమి కూర్చోబెట్టి సమస్య పరిష్కారం చేయాలా తప్ప మీరు మేము మాట్లాడుకోవడం ఇది కరెక్ట్ కాదు. ఇలాంటి మాటలు మాట్లాడడం సరైన పద్ధతి కాదని మీకు తెలియజేస్తూ, ఏదైతే ఆదినారాయణ యాదవ్ పైన నిరాధారమైనటువంటి ఆరోపణలు ఏవైతే చేస్తున్నారో, ఆదినారాయణ యాదవ్ అన్ని రికార్డులను పెట్టుకున్నాడు, అన్ని డాక్యుమెంట్లను పెట్టుకున్నాడు. మీరు ఏది అడిగినా కూడా ఆయన బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాడు. మరి రఘునాథ్ రెడ్డి సార్ కూడా బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నాడా అని మేము ప్రశ్నిస్తున్నాం. మరి మీరు సిద్ధంగా ఉంటే మా ఆదినారాయణ యాదవ్ కూడా బహిరంగ చర్చకు వస్తాము. మరి ఎక్కడ రావాలో మీరే ప్లేస్ చెప్తే మేమంతా కూడా కలిసి వస్తాం. దీన్ని సమగ్రంగా విచారణ చేసి ఎవరి భూములైతే వాళ్ళకు ఉంటాయో ఆ విధంగా వాళ్ళకు అప్పజెప్పే విధంగా మనమందరం కూడా కలిసి ప్రయాణం చేద్దాం. ఎక్కడైనా SC, ST, BC, మైనార్టీలకు అన్యాయం కానీ అక్రమాలు కానీ ఏదైనా దాడులు దౌర్జన్యాలు జరిగితే మనమంతా కూడా కలిసి పోరాటం చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ, మీరు ఇలాంటి మాటలు మానుకోవాలని మరొక్కసారి శ్రీనివాసులు నాయక్ గారికి, గంగాధర్ యాదవ్ గారికి, మరికొంతమందికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇవి ముందుగా ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మేము ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా లేక రాచరిక పాలనలో
పై పెట్టండి అయ్యా.
మీరు కిందే పెట్టండి, ఆ పక్క పైన.
ఉన్నామో అర్థం కాని పరిస్థితికి ఈరోజు రావడం, మరీ ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తితో హక్కుల కోసం మేము కొట్లాడుతూ ఉంటే, మేము మాట్లాడుతూ ఉంటే కొంతమంది మా పైన బురద చల్లడానికి అదే ప్రెస్ క్లబ్ వేదికగా కొంతమంది నాయకులని చెప్పుకుంటున్నటువంటి వ్యక్తులు వచ్చి మా పైన రకరకాలుగా కూడా వ్యాఖ్యలు చేస్తూ ఏ విధంగా చేస్తారంటే కనపడలేదా వినపడలేదా అంటది. అయ్యా మాకు కనపడింది, వినపడింది, అందుకోసమే ఏవైతే గిరిజన భూములకు సంబంధించి ఆదినారాయణ యాదవ్తో పాటు నేను కూడా వెళ్ళి ఏదైతే సత్యసాయి జిల్లా కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, ధర్మవరం ఆర్డీఓ గారిని ఒక మెమొరాండం రూపంలో మొత్తం ఆ సర్వే నెంబర్లు ఎవరు తేల్చండి, నిజంగా గిరిజనులు అయితే వాళ్ళకే ఇవ్వండి అని చెప్పేసి స్వయాన నేను కూడా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి మేము అక్కడ చూసి తెలిసిందే. అయితే రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి దళిత గిరిజన బడుగు బలహీన వర్గాలపై దాడుల పైన మేము చలో పుట్టపర్తి కార్యక్రమానికి పిలుపునిస్తే మీరు 13వ తారీఖు పెడతామని చెప్తా ఉన్నారు.
పైకి పెట్టండి.
రైట్, 13 పెట్టుకో, 11 పెట్టుకో, 12 పెట్టుకో, 1వ తారీఖు నుంచి కంటిన్యూ పెట్టుకోండి. ఎవరు చెప్తారు, ఎవరు అడ్డు చెప్తారు? మీ ఇష్టం. మాకు వాక్ స్వాతంత్రం ఉంది, ఏది పడితే ఏది మాట్లాడతాం, ఇష్టానుసారం మాట్లాడతామంటే ప్రజాస్వామ్య దేశంలో కొంతవరకే ఆ లిమిట్స్ ఉంటాయి. ఆ లిమిట్స్ క్రాస్ చేస్తే రేపొద్దున జరగబోయే పరిణామాలకి వాళ్ళే బాధ్యత అవుతారని చెప్పి చాలా సందర్భంలో తెలియజేస్తాం.
కొంచెం డౌన్ చేయి, కిందకి పెట్టు.
ఎందుకు ఈ మాట చెప్తా ఉన్నామంటే ప్రెస్ మీట్లో మాట్లాడుతున్న సందర్భంలో ఒక నాయకుడు మాట్లాడుతూ ఉన్నాడు, ఆదినారాయణ యాదవ్ దొంగ, ఆదినారాయణ యాదవ్ 420. ఒక ప్రజా ప్రతినిధిని పట్టుకొని మీరు ఏం మాట్లాడుతూ ఉన్నావు? మీకేమైనా కొంచెమైనా ఉంటే ఆ విధంగా మాట్లాడే పరిస్థితి లేదు. విమర్శలు చేయి. మేము కూడా పల్లె రఘునాథ్ రెడ్డి విషయం మాట్లాడాం. అయ్యా మా వ్యక్తులు చనిపోతూ ఉన్నారు, మేము ఇబ్బంది పడతా ఉన్నాం రఘునాథ్ రెడ్డి గారు సార్ అని చెప్పి మేము మాట్లాడితే మీరు ఏం మాట్లాడుతూ ఉన్నావు? దొంగ వాడు వీడు అని మాట్లాడుతున్నావు. ఆ అంశం పైన ఈరోజు మనము అనంతపురం ఎస్పీ ఆఫీస్ గారి దగ్గరికి వచ్చాం. అక్కడ మేము అడ్మిన్ ఉంటే అడ్మిన్ గారికి ఫిర్యాదు చేశాం. తప్పకుండా చట్టపరంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి వారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తాం. మరో బాధాకరమైన సంఘటన ఏంటంటే పొద్దున్నుంచి ఒక ప్రెస్ క్లబ్ వేదికగా పెట్టుకుందామంటే అక్కడ ఇబ్బందులు లేదు, సొంతంగా ఏదో ఒక వేదిక ఉంది, కళ్యాణ మండపం ఉందని చెప్పేసి అక్కడ పెట్టుకుంటే అక్కడ ఇబ్బందులు. అంటే మేము స్వతంత్ర భారతదేశంలో ఉన్నామా లేకపోతే ఎక్కడున్నాం? నిజంగా చాలా బాధాకరం, చాలా శోచనీయం. ఆ ప్రెస్ మీట్ ఎవరైతే పెట్టారో వాళ్ళకి కొన్ని ప్రశ్నలు వేయదలుచుకున్నాం. ఏమనంటే మీరు నిజాయితీ పరులు, మీ సారు మరీ నిజాయితీపరుడు, చాలా నిజాయితీపరుడు, మొత్తం జిల్లా వ్యాప్తంగా అదే మాట మాట్లాడుతూ ఉంది. ఆలమూరులో చంపిన దానికి సంబంధించి మీ సార్కి ఏ ప్రమేయం లేదు, పుట్టపర్తిలో 20 కేసులు పెట్టిన దానికి ఏ సంబంధం లేదు, ఆదినారాయణ పైన ఏ కేసు పెట్టినా సంబంధం లేదు, కియా దగ్గర ఏ కేసు పెట్టినా మీ సార్కి సంబంధమే లేదు. మీ సార్ అంత ఉత్తముడు. దాదాపు కమలాసన్ సార్ని ఎప్పుడో చూసాం, సినిమాలో చూసాం. మా సారు ఇంకా చాలా మంచివాడు. ఎందుకంటే కమలాసన్ సార్ ఏం మాట్లాడు, చాలా మంచి వ్యక్తి మీ సార్ అని చెప్పేసి మేము కూడా ఒప్పుకుంటా ఉన్నాం. నిజంగా దమ్ము ధైర్యం ఉంటే ఆ పల్లె రంగనాథ్ రెడ్డి సార్ గారికి ఒకటే తెలియజేస్తున్నాం, అసలు కుల సంఘాలంటే లేదంటే పార్టీలంటే బడుగు బలహీన వర్గాలంటే ఎందుకు సార్ మీకు భయము? మీరు ఖచ్చితంగా ఉన్నారు కదా. అదే ఆదినారాయణ యాదవ్ అనేక సందర్భాల్లో ఓపెన్ ఛాలెంజ్ చేశాడు. మీకు నిజంగా ఏదైనా దమ్ము ధైర్యం ఉంటే ఓపెన్ డిబేట్కి రాండి అన్నారు. మీరు ఎందుకు రారు సార్? మీరు ఎందుకు రారు సార్? పల్లె సార్ మీకేమైనా వినపడుతుందా? మా వర్గాల పైన మాకు ప్రెస్ మీట్లు పెట్టేది వద్దు. మాకు ఒక బాధాకరమైన సంఘటన SC ST BC minority JAC ఏర్పాటు చేసిందే ఈ యొక్క వర్గాలు మొత్తం కలుపుకుందామని. మా వాళ్ళు మాకు తిట్టుకోవడానికి అనుకోవడం చాలా బాధగా ఉంటుంది సార్. మేము అనట్లేదు. మీకు నిజంగా బాధ్యత ఉంటే, మీకు ధైర్యం ఉంటే ఒకటే తెలియజేస్తా ఉన్నాం, రేపు పొద్దున్నే 10 గంటలకి, రేపు పొద్దున్నే 10 గంటలు బాగా వినండి సార్, ఖచ్చితంగా వింటారు వీడియోలు. రేపు పొద్దున్నే 10 గంటలకి అనంతపురం నడిబొడ్డున డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గర చర్చకు రాండి. మీరు చర్చకు రాండి, మా ఆద్యాన్ని కూడా తీసుకొస్తాం. మీరు చర్చకు వచ్చే ముందు న్యాయపరంగా లీగల్గా లాయర్ని తీసుకురావండి, అదేవిధంగా పోలీస్ యంత్రాంగాన్ని కోరండి. ఒక చర్చ పెట్టుకుందాం సార్. ఆ మహానుభావుని ముందర ఎవరిది తప్పో ఎవరిది ఒప్పో తెలుసుకుందాం. మరో మాట మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరు మాట్లాడుతూ ఉన్నారంటే ఈ ఎవరైతే పేరు చెప్పకూడదు కానీ ఆ నాయకుడు అనే పేరు ఏంటి ఎలా ఉంటుందంటే, మేము గర్వంగా చెప్తున్నాం, ధైర్యంగా చెప్తున్నాం, మేము బీసీ కండగా నిలబడుతున్నాం, ఎస్సీలు కండగా నిలబడుతున్నాం. నువ్వు ఏ వర్గానికి కొమ్ము కాస్తున్నావో ఒకసారి తేల్చుకోవాలని చెప్పేసి ఎవరైతే ఆ సార్ మాట్లాడాడో నిన్న ప్రెస్ మీట్లో, ఆ సార్ గుర్తు తెచ్చుకోండి సార్. ఇంకోటి మాట్లాడుతూ ఉన్నాం, మేమంతా ఆదినారాయణ యాదవ్ బాధ్యతలు ఉన్నారు, వీళ్ళందరినీ తీసుకొస్తాను. రైట్ సార్, మీరు కూడా అంబేద్కర్ విగ్రహం దగ్గర మీ బాధ్యతలు మీరు తీసుకురావండి, మేము కూడా పల్లె సార్కి సంబంధించిన బాధ్యతలు మేము కూడా తీసుకొస్తాం. చర్చా వేదిక పెట్టుకున్నాం. అది ఎవరు తప్పు ఎవరు తప్పు ఆ తర్వాత ప్రభుత్వాలు కానీ లేకపోతే అక్కడ వచ్చిన న్యాయ వ్యవస్థ కానీ ఖచ్చితంగా తేలుస్తుంది సార్. మరో మాట మాట్లాడుతూ ఉన్నాం, రకరకాలుగా మాట్లాడుతున్నాం. మనము ఈ దేశంలో ఉన్నప్పుడు, ఈ రాష్ట్రంలో ఉన్నప్పుడు ఎవడో సచ్చీలుగా బతికే పరిస్థితి లేదు. చిన్న చిన్న తప్పులు ఉంటాయి. అంటే మా బీసీ నాయకుడు ఎదగకూడదా? ఆర్థికంగా ఎదగకూడదా? ఎదిగితే ఇంత కుళ్ళుమంట. కానీ రెడ్ల సామాజిక వర్గం కానీ లేకపోతే కమ్మ సామాజిక వర్గానికి కానీ మేము ఒకటే తెలియజేస్తున్నాం, మీలో అనేక మంది మాకు కూడా శ్రేయోభిలాషులు లేదా శ్రేయసులు మమ్మల్ని మంచి కోరే వాళ్ళు అనేక మంది ఉన్నారు.
కొంచెం డౌన్ చేయి, మొగాన్ని పెట్టేస్తున్నారు ఎంపీ తెలుండియన్.
కేవలం ఈ యొక్క ప్రెస్ మీట్ కేవలం పల్లె రంగనాథ్ రెడ్డికి మాకు మాత్రమే, మిగతా వర్గానికి ఎవరికి సంబంధం లేని అంశము. మీకు నిజంగా దమ్ము ధైర్యం ఏమైనా ఉంటే పల్లె సార్ మీరు కూడా ప్రెస్ పెట్టే వ్యక్తులు ఎవరైనా సరే రేపు పొద్దున్న 10 గంటలకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వస్తే మీరా మేమే తేల్చుకుందాం. మరొకసారి గర్వంగా ధైర్యంగా చెప్తా ఉన్నాం, బీసీలకు అండగా నిలబడతాం, ఎస్సీలకు అండగా నిలబడతాం, ఎస్టీలకు మైనార్టీలకు కూడా ఖచ్చితంగా అండగా నిలబడతామని చెప్పేసి మరొకసారి గర్వంగా చెప్తా ఉన్నాం. మీరు దేనికోసం నిలబడినారో ఒక్కసారి మనసాక్షితో ఆలోచించుకోవాలని చెప్పేసి నిన్న ప్రెస్ మీట్ పెట్టే సార్లందరికీ కూడా మరొకసారి తెలియజేస్తూ, ఏదేమైనా సరే రేపు పొద్దున 10 గంటల వరకు టైం ఇస్తా ఉన్నాం. నీకు ఏదైతే అన్యాయం జరిగిందో అదే అన్యాయం కోసం మీరు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గర తీసుకురండి, మేము కూడా వస్తాం, మీ పల్లెసారిని తేండి, మా ఆదరణ కూడా తెస్తామని చెప్పి తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.
నా పేరు జంగమన్న, నేను బీసీ సంఘానికి సంబంధించిన వ్యక్తిని. ఈ జిల్లాలో, అనంతపురం జిల్లాలో, సత్యసాయి అనంతపురం ఉమ్మడి జిల్లాలో భూ కబ్జాలు ఏ వర్గం వారు చేసినారు, ఏం వర్గం వారు దౌర్జన్యాలు చేసినారు, ఏం వర్గం వారు బలైపోయినారని చరిత్రను ఒకసారి గుర్తించుకొని ఈ యొక్క బీసీ అనబడే గంగాధర్ కానీ, ఎస్టీ అనబడే శ్రీనివాసుల నాయక్ కానీ ఒకసారి మీరు ఆత్మవిమర్శ చేసుకొని మీరు ఏ వైపు ఉన్నారో, మీరు ఎవరి వైపు ఉన్నారు మీరు అని మీరు ఒక్కసారి అర్థం చేసుకొని మాట్లాడితే బాగుంటుంది. ఎందుకంటే ఈ జిల్లాలో ఎస్సీ, ఎస్టీ, బీసీల మైనార్టీల కింద ఎస్సీలకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీ సంఘాలు పోరాడుతుంటే మీరు దానికి వ్యతిరేకంగా ప్రెస్ మీట్లు పెట్టడము, దానిని ఆ ఉద్యమాలని, ఆ యొక్క విధానాలను మీరు గార్చే ప్రయత్నం మీరు చేస్తున్నారు. మీరు నిజంగా న్యాయం వైపే రావాలనుకుంటే మీరే ఎస్సీ ఎస్టీలే, మేము ఎస్సీ ఎస్టీ బీసీలమే, మీరందరూ కలిసి మనం మాట్లాడుకొని ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి అన్యాయాలు, భూ కబ్జాల పైన మనం చర్చించి ఇవి జరగకోకుండా చేయడానికి సిద్ధంగా ఉండాలని చెప్పేసి, ఇది సామాజికమైనటువంటి విషయం కానీ వాళ్ళకి వీళ్ళకి తొత్తులుగా మాట్లాడి మీరు మనల్ని, మన యొక్క జాతిని అవమానించుకుంటున్నారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మీరు ప్రెస్ మీట్ ద్వారా మీరు ఎవరికి మద్దతుగా మాట్లాడినారు, ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడినారు అనేటువంటి విషయాన్ని గుర్తించుకొని మీరు రావాలని చెప్పేసి ఒక్కసారి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. ముఖ్యంగా ఈరోజు మేము నిన్నటి జరిగినటువంటి ప్రెస్ మీట్లో గొడ్డుమర్రి ఆదినారాయణ గారి యాదవ్ గారికి అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యాఖ్యలకు స్పందించి మేము ఈరోజు ప్రెస్ మీట్ పెట్టామని అనుకుంటే, కానీ ఇక్కడ పోలీసు వారు మమ్మల్ని పెట్టకూడదని చెప్పేసి, పర్మిషన్ లేదని చెప్పేసి మమ్మల్ని అడ్డుకున్నారు. తర్వాత మేము ఎస్పీ గారు కలిసి ఈరోజు మేము ఆ వ్యాఖ్యలు చేసిన వారి మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ఎందుకంటే లేనిపోని మాటలు చెప్పేది మాట్లాడేదానికన్నా ఇప్పుడు ఏదన్నా ఉంటే కన్నా సమస్యను సామరస్యంగా చేసుకోవడం మంచిది. ఈరోజు చట్టాలు ఉన్నాయి, ప్రభుత్వాలు ఉన్నాయి, పెద్దలు ఉన్నారు. ఎవరో ఒక దగ్గర ఒక కూర్చొని మాట్లాడితే వాస్తవాలు ఏమిటో తెలిసిపోతాయి. అంతేగాని ఇలా మనము ఎలా పడితే అలా వ్యతిరేకంగా మాట్లాడుకుంటూ పోతే సమాజంలో ఏమొస్తుందంటే మంచి మెసేజ్ పోదు, లేని పోని రాద్ధాంతాలు చేసుకుంటూ పోయేది మంచిది కాదు. దయచేసి అన్నదమ్ములు కలిసి ఉన్నాం కాబట్టి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఈరోజు పెద్ద ఎత్తున మీకు ఓట్లు వేసినారు, గెలిపించినారు కాబట్టి వాళ్ళ ద్వారా మీకు వేరే వ్యతిరేకంగా రాకూడదు. వారికి న్యాయబద్ధంగా ఉన్న ఏదైనా చేయాలో సమరం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. లేని పక్షంలో మేము మరి దీనికి పెద్ద ఎత్తున మేము కార్యక్రమం శ్రీకారం చుట్టడానికి ముందుకు వెళ్తున్నామని కోరుకుంటున్నాను. Thank you.